Konidela chiranjeevi కళ ఫిల్మ్ అభినయ.
megastar chiranjeevi దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారమైన padma vibhushan అవార్డును అందుకున్నారు. గురువారం సాయంత్రం రాష్ట్రపతి భవన్లో పద్మ అవార్డుల పురస్కార కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము padma vibhushan అవార్డు అందించారు. ఈ అద్భుత ఘట్టాన్ని చూసేందుకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఆయన సతీమణి ఉపాసన కూడా వచ్చారు. చిరంజీవి పేరు రాగానే ఆ ప్రాంగణమంతా చప్పట్లతో మార్మోగిపోయింది.
Konidela chiranjeevi కళ ఫిల్మ్ అభినయ.